ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 10-12-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, జ్ఞానముతో నిండిన పాటలు సంజీవని మూలికలు. ఈ పాటలను వినటము ద్వారా నిరుత్సాహము తొలగిపోతుంది. మీరు ఎల్లప్పుడూ జ్ఞాననాట్యము చేస్తూ ఉంటే మనసా స్థితి స్థిరముగా ఉంటుంది. మీరు ఎంత మధురముగా ఉంటారో అంత మీ స్థితి మంచిగా తయారవుతుంది. స్మృతిపై పూర్తిగా శ్రద్ధను ఉంచండి. రాత్రి పడుకునే ముందు తక్కువలో తక్కువ అరగంట స్మృతిలో కూర్చోండి మరియు ఉదయమే లేచి స్మృతి చేయండి. అప్పుడు మీ మనసాస్థితి బాగుపడుతుంది. పరచింతనలో ఎప్పుడూ తమ సమయాన్ని వ్యర్థము చేసుకోవద్దును. ఇది ఆత్మీక స్కూలు. విద్యార్థులైన మీరు చదువుకుంటున్నారు. మీ హృదయములో ఎల్లప్పుడూ సుప్రీం టీచర్ శివబాబా స్మృతియే ఉండాలి. ఇంకా ఏ మనుష్య మాత్రుల స్మృతి మీకు రానే రాకూడదు. తండ్రిని స్మృతి చేసే సమయము ఇది ఒక్కటే. మీరు ప్రతిరోజు స్మృతి చేసినట్లయితే జ్ఞానధారణ బాగా జరుగుతుంది. తండ్రి ఇచ్చే డైరెక్షన్లను ఎప్పటికప్పుడు అమలు చేయాలి. స్మృతి చేయుటలోనే మాయ మీకు అనేక రకాలుగా విఘ్నాలను వేస్తూ ఉంటుంది. రాత్రి పడుకునే ముందు అరగంట బాబా స్మృతిలో కూర్చోండి. స్త్రీ పురుషులు వేరువేరుగా కూర్చొని సాధన చేయండి. ఒక్క తండ్రి స్మృతియే చేయాలి. ఇందులోనే మాయ మిమ్మల్ని ఎంతగానో మరిపింపచేస్తుంది. తండ్రి ఆజ్ఞానుసారముగా నడుచుకుంటేనే పదవి లభిస్తుంది. శివబాబా సర్వాత్మలకు తండ్రి. వారి నుండే మీకు వారసత్వము లభిస్తుంది.
బాబా చెప్తున్నారు, మీరు కర్మయోగులుగా అయ్యి వ్యాపార వ్యవహారాలలో ఉండండి. వంట చేయటము మొదలైన కర్మలన్నీ చేయాలి. ఇది కర్మ సన్యాసము కాదు, కర్మయోగము. పగలు వ్యాపారాలు చేయండి, రాత్రి మరియు ఉదయము తండ్రిని స్మృతి చేయండి. ఆత్మీక తండ్రి శివబాబాను మీ వారిగా చేసుకుని స్మృతి చేయండి. అప్పుడు వారి సహాయము కూడా లభిస్తుంది. స్మృతి చేయకపోతే పరమాత్మ సహాయము లభించదు. తండ్రిని స్మృతి చేయటము చాలా సహజము. వారు మన తండ్రి, టీచరు, గురువు. ఈ సృష్టి చరిత్ర మరియు భూగోళము మరలా పునరావృతమవుతోంది. మీరు స్వదర్శన చక్రధారులు. రాత్రి పడుకునే సమయంలో కూడా ఈ జ్ఞానమే బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. అలాగే ఉదయము లేస్తూ కూడా ఇదే జ్ఞానము గుర్తుండాలి. మీరు బ్రాహ్మణుల నుండి దేవతలుగా, దేవతల నుండి మళ్ళీ క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. ఆ తర్వాత శూద్రుల నుండి మీరే బ్రాహ్మణులుగా కూడా అవుతారు. శివబాబా త్రిమూర్తి, త్రికాలదర్శి మరియు త్రినేత్రి కూడా. వారు అందరి యొక్క బుద్ధి తాళాన్ని తెరిచేవారు. తండ్రి ద్వారానే మీకు జ్ఞానమనే మూడవ నేత్రము లభిస్తుంది. శివబాబా ఒక్కరే సర్వోన్నతమైన తండ్రి. వారు బ్రహ్మ తనువులోనికి వచ్చి జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. అమృతవేళలో మీరు తండ్రితో చాలా ప్రేమగా మాట్లాడాలి. బాబా మీకు అనంతమైన తండ్రి, టీచరు మరియు సద్గురువు. వారిప్పుడు 84 జన్మల కథను తెలియచేస్తున్నారు. జ్ఞానయుక్తమైన పాటలు చాలా బాగుంటాయి. వీటి ద్వారా మీ నిరుత్సాహము పూర్తిగా తొలగిపోతుంది. తండ్రిని స్మృతి చేసినప్పుడే మీ మనసా స్థితి స్థిరంగా ఉంటుంది. మీరు జ్ఞాన యోగాల నశాలో నిరంతరము ఉండండి. ఎప్పుడూ పరచింతన చేయవద్దు.
లేకుంటే మీ మనసా స్థితి కూడా పాడైపోతుంది. ఉదయము ఉదయమే లేవటము చాలా మంచి అలవాటు. తండ్రి స్మృతిలో కూర్చొని మధురాతి మధురముగా మాట్లాడండి. ఉపన్యాసము చేసేవారు జ్ఞానాన్ని ముందుగానే మననము చేయవలసి ఉంటుంది. ఇలా ఇలా అర్థము చేయించాలి అని మీరు ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలి. కోట్లాది మందిలో ఏ ఒక్కరో ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటారు. కొందరికి స్మృతి చాలా కష్టముగా ఉంటుంది. పిల్లలైన మీరు అత్యంత సులభముగా తండ్రిని స్మృతి చేయాలి. కుమారీలు తండ్రి పేరును ప్రఖ్యాతము చేయటములో ఉన్నతమైన వారు. అందరూ కుమారి కాళ్లకు నమస్కరిస్తారు. మీరు 21 జన్మల వరకు భారతదేశానికి స్వరాజ్యాన్ని ఇప్పిస్తారు. కుమారీల స్మృతి చిహ్న మందిరాలు కూడా చాలా ఉన్నాయి. బ్రహ్మకుమారి కుమారులు అన్న పేరు చాలా ప్రఖ్యాతమైనది. కుమారి 21 కులాలను ఉద్ధరించేవారు. ఇది 5000 సంవత్సరముల రీల్. ఏదైతే గతించిందో అది మళ్ళా పునరావృతమవుతుంది. పాత చెత్త ప్రపంచముపై మమకారాన్ని ఉంచకూడదు. బాబా డైరెక్షన్పై నడుస్తూ మీ మమకారాన్ని అంతము చేసుకోవాలి. ట్రస్టీగా అయ్యి ఉండాలి. వరదానము ప్రత్యక్ష ఫలము ద్వారా అతీంద్రియ సుఖపు అనుభూతిని పొందే నిస్వార్థ సేవాధారీ భవ. సత్యయుగములో సంగమయుగ కర్మలకు ఫలము లభిస్తుంది. కానీ ఇక్కడ తండ్రికి చెందిన వారిగా అవ్వటము ద్వారా ప్రత్యక్ష ఫలము వారసత్వ రూపములో లభిస్తుంది. సేవ చేయగానే సేవ చేయటంతో పాటు సంతోషము లభిస్తుంది. స్లోగన్: ఎవరైతే తమ నడవడిక ద్వారా ఆత్మీక రాయల్టీ యొక్క ప్రకాశమును, నశాను అనుభవము చేయిస్తారో వారే విశేష ఆత్మలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.